నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడవా? నీ దాసుడు వాగ్దానం ప్రకటిస్తుండగా నాతోనే మాట్లాడాలని అడుగుతున్నావు కదా. నీ మనసు ఎరిగిన దేవుడు ఈ దినాన్ని సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. జీవంగల దేవుని సన్నిధానంలో లేవియా కాండం ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాడు. Leviticus chapter twenty six verse nine. ఇందులో అద్భుతమైన మాట ఏంటంటే, ఏలయనగా, బైబిల్ తీసారా, నోట్ చేసుకుంటున్నారు, మళ్ళీ చెప్పిన ఎస్, లేవియా కాండం ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. దేవాతి దేవునికి మహిమ కలుగునగాక. మరొకసారి నేను చదువుతున్నాను చూడండి. మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. దేవాతి దేవుడు మీ ఇంటికి ఒక శుభప్రదమైన వాగ్దానం అనుగ్రహిస్తూ ఉన్నారు. గొప్పతనం ఏంటంటే ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కటాక్షం మీకు కలుగుతూ ఉంది. ఆయన కటాక్షము అంటే ఆయన దయ, ఆయన ప్రేమ. ఆ దైవ కుమారుని యొక్క కటాక్షము మీ ఇంటికి వచ్చినప్పుడు ఏమేం పనులు జరగలేదో ఆ పనులన్నీ జరుగుతాయన్నమాట. ఏవి స్తంభించిపోయినని బాధపడుతున్నావో దైవ కటాక్షము నీకు ఈ దినాన్ని కలుగుతుంది. నా బిడ్డకు ఉద్యోగం రాలేదు, లేకపోతే ఇక్కడ పాస్ అవ్వలేదు, ఆ భూమి ఆన్లైన్ అవ్వలేదు, లేకపోతే ఈ చెరువులు పనిచేయలేదు, ఇల్లు కట్టలేదు, పెళ్లి చేయలేదు, పిల్లలు పుట్టలేదు, ఏది అనుకున్న ఏం జరగట్లేదు, అన్నీ ఆగిపోయినాయి. ఒకప్పుడు నేను ఇలాగ అనుకుంటే అలా జరిగిపోతుండేది, అలాగ అనుకుంటే అలా జరిగేది. ఇప్పుడు ఈ మధ్య ఏం జరగట్లేదు, దేవుడు వదిలేసాడా, దేవుడు నాకు దూరం అయిపోయాడా, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా. అందుకనే దేవుడి దినాన్ని నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఏంటంటే ఆయన కటాక్షము నీ ఇంటి మీదకి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు.